అందరికీ నమస్కారం. వ్యాస సాహితీ అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. భారతీయ సాహిత్య జగత్తుకు త్రిమూర్తుల లాంటి వారు వాల్మీకి, వ్యాస, కాళిదాస మహాకవులు. వాల్మీకి బ్రహ్మకల్పుడు, వ్యాసుడు నారాయణ సదృశుడు, కాళిదాసు మహేశ్వర మహిమాన్వితుడు. వాల్మీకిది రసమార్గం, వ్యాసునిది జ్ఞానపథం, కాళిదాసునిది శిల్ప ప్రస్థానం. ముగ్గురిని కలిపి చదివితే సాహిత్య పరమార్థమైన సత్యం శివం సుందరం అనే సాధనత్రయం సార్థకమవుతుంది. జీవితంలో జీవితంలోని పురుషార్థ సాధనను చెప్పేది సత్యం, పురుషార్థ వ్యుత్పత్తిని ప్రతిపాదించేది శివం, పురుషార్థ ప్రవృత్తిని ప్రతిపాదించేది సుందరం. సత్యాన్ని కాంతా సమ్మితంగా చెప్పేది మహాకావ్యం. జీవిత గమ్యాన్ని శివంకరంగా ప్రవచించేవి శాస్త్ర ప్రకృతులైన ఇతిహాస పురాణాదులు. జీవిత అనుభూతిని కళాత్మకంగా ఆవిష్కరించేవి వివిధ కావ్య ప్రక్రియలు. వాల్మీకి, వ్యాస, కాళిదాసులుపై మూడు పద్ధతులను సాహిత్య జగత్తులో ప్రవర్తింపచేసిన ప్రజ్ఞామూర్తులు. కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణ ప్రభుం కో హ్యన్యః పుండరీకాక్షాత్ మహాభారతకృద్భవేత్ అని పద్మపురాణం ప్రశంసించింది. కృష్ణద్వైపాయనుడైన వ్యాసుణ్ణి సాక్షాత్తు నారాయణ ప్రభువుగా తెలుసుకో. పుండరీకాక్షుడు తప్ప మరెవ్వరూ భారతకర్త కాగలడు అని ఘంటాపథంగా చెప్పింది. వ్యాస వాంగ్మయం త్రివేణి సంగమం లాంటిది. అందులో ఒక వేణి బ్రహ్మసూత్ర రచనం, మరొక వేణి అష్టాదశ పురాణ రచనం, మరొక వేణి మహాభారత రచనం. వీనిలో గంగానది పురాణ సాహితీ, యమున మహాభారతం, సరస్వతి బ్రహ్మసూత్ర దర్శనం. వేదాన్ వ్యస్యతీతి వేదవ్యాసః అని వ్యాస శబ్దానికి వ్యుత్పత్తి. వేదాలను విభజించడం చేత వేదవ్యాసుడయ్యాడు. వ్యాస శబ్దం సంజ్ఞానామం కాదు, బిరుదనామమని పండిత అభిప్రాయం.
వివిధ మణులున్న ఒక మణిరాశి నుండి పద్మరాగాది మణులను విభజించి పెట్టినట్లు బహువిధ మంత్రరాశి నుండి ఋక్ యజుస్సామ అథర్వ వేద మంత్రాలను చతుస్సంహితలుగా విభజించినవాడు వేదవ్యాసుడు. ప్రతి ద్వాపరంలోనూ ఒక్కొక్క వ్యాసుడు వేదాలను విభజిస్తాడని సంప్రదాయం. వేదాలను విభజించి బ్రహ్మసూత్రాలను రచించిన వేదవ్యాసుడు పారాశర్యుడు, సాత్యవతేయుడు, బాదరాయణుడు, కృష్ణద్వైపాయనుడు. వేద వర్గీకరణం వల్ల భారతీయ విజ్ఞానానికి వివేక సంపద చేకూరింది. బ్రహ్మసూత్ర రచనం వల్ల దర్శన భాగ్యం లభించింది. బ్రహ్మసూత్రాలలోని బ్రహ్మ దర్శనం ఇతర దర్శనాల కంటే విశిష్టమైనది. న్యాయ వైశేషికముల్లాగా జైన జైన బౌద్ధములలాగా బ్రహ్మసూత్ర దర్శనం కాదు. ఇది వేదాంత మీమాంసా దర్శనం. ఇది బ్రహ్మ దర్శనం. ఆధాతో బ్రహ్మ జిజ్ఞాస. ఇతర దర్శనముల్లాగా ఇది జగత్కారణ జిజ్ఞాస వ్యాపృతము కాదు. బ్రహ్మ జిజ్ఞాస పర్యాప్తం. వానివలే ఇది స్వతంత్రంగా యుక్తులను అల్లుకొని ఆ గూటిలో ఉండదు. ఇది వేదాంత పరతంత్ర దర్శనం. ఉపనిషత్ రీతులకు ఇష్టము చూపని బాహ్యదర్శనవాదులకు బౌద్ధాదులు ఔపనిషదవ ఔపనిషదవాదము, బ్రహ్మవాదము, అద్వైతవాదము, శాంకరవాదము అను నామాలతో వ్యవహరించారు. ఇలా వేదాంతవాదము బ్రహ్మసూత్రములలో ఉన్నది. ఇదే అందున్నది అనుటకు దర్శనాత్మక ప్రవృత్తి, నిరాకరణాత్మక ప్రవృత్తి నిందావశ్యకమైనది. బ్రహ్మసూత్ర గ్రంథమున సాంఖ్యయోగములు, న్యాయ వైశేషికములు, జైన బౌద్ధములు, పాశుపత పాంచరాత్రములు నిరాకృతములైనవి. ఉపనిషత్తులలో అంతటా బ్రహ్మవాదముండుట సూచితమైనది. వేద మంత్రాలు ద్రష్టలైన మహర్షుల దార్శనికత సూక్తులలోని సమన్వయ సూత్రాలు, ఉపనిషత్ తాత్పర్యాలకు శాస్త్రార్థ ప్రవృత్తులు, పురాణ వాంగ్మయం వేదార్థ ప్రపంచానికి ప్రతీకాత్మక కథా వ్యాఖ్యానం, శాస్త్ర స్మృతులను సదాచార వివరణం, ఇతిహాసం వేదధర్మాచరణకు జీవిత దృష్టాంతం. వేదం ఉపనిషత్తుల చేత గమ్యం, బ్రహ్మసూత్రాల చేత దర్శితం, పురాణాల చేత వ్యాఖ్యాతం, ఇతిహాసం వల్ల అనుభవ సాధ్యం. వేదం జ్ఞాన శిఖరం నుండి స్రవించి జీవిత భూములలో ప్రవహించాలి అంటే పురాణ ఇతిహాసాలు అవసరం. ఆ అవసరాన్ని గుర్తించి భారతీయులకు సాహితీ సుధా తరంగిణిని సృజించిన పరమర్షి మహాకవి బాదరాయణ వ్యాస నారాయణుడు. అతని వాంగ్మయం వేదానికి స్థితి కారకమైంది. భారతీయ జీవిత తత్వానికి సంజీవని అయి నిలిచింది. పురాణాలన్నీ ఒక ఎత్తు, భాగవత పురాణం ఒక్కటి ఒక ఎత్తు. దానికి కారణం వేదాంతార్థ ప్రతిపాదకాలైన బాదరాయణ బ్రహ్మసూత్రాల పరమార్థాన్ని భాగవతంలో క్రోడీకరించడం జరిగింది. అది సర్వపురాణ సారరూపంగా అవతరించింది. అర్ధోయం బ్రహ్మసూత్రాణాం భారతార్థ వినిర్ణయః గాయత్రీ భాష్యరూపోసౌ వేదార్థ పరిబృంహితః. పురాణానాం సారరూపః సాక్షాద్భాగవతోదితః ద్వాదశ స్కంధ సంయుక్తః శతవిచ్ఛేదన సంయుతః గ్రంథో అష్టాదశ సాహస్రః శ్రీమద్భాగవతాభిధః అని గరుడ పురాణం ఘోషిస్తూ ఉన్నది. భాగవతం చదివితే బ్రహ్మసూత్ర పరమార్థం బోధపడుతుంది. భారత ఇతిహాసంలోని అంతరార్థం గోచరమవుతుంది. మంత్రరాజమైన గాయత్రికి అది భాష్య రూపంగా పరిఢమిస్తుంది. వేదాలన్నీ భాగవతంలో ఉపబృంహితమై ఉన్నాయి. సర్వపురాణ సారరూపం భాగవతం. సర్వపురాణోత్కృష్టత్వేన నిఖిలోపనిషత్ ప్రతిపాద్య పరమతత్వార్థ బృంహితత్వేన చ శ్రీమద్భాగవతం స్వయమేవ సమహర్షిః. విరచ్య స్వసుతా విరచ్య స్వసుతాయ సుఖాయోపదిదేశ అన్న చంద్రికా వ్యాఖ్యలోని వాక్యాలు భాగవత ప్రాశస్త్యాన్ని ప్రకటిస్తున్నాయి. పురాణాలన్నీ వ్రాసి ఆత్మశాంతి కోసం వ్యాసుడు రచించిన పురాణం భాగవతం. భగవంతుణ్ణి రసస్వరూపంగా భావించి రసోవై సహా అన్న సూత్రానికి లక్ష్యంగా నిర్మించిన పరతత్వ గ్రంథం భాగవతం. జ్ఞానభక్తి కర్మ మార్గాల సంగమ తీర్థం భాగవతం.
గళితం ఫలం శుకముఖాత్ అమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. వ్యాసపీఠం అనే సంప్రదాయం మన దేశంలో ఉంది. ఇది పురాణ ప్రవచన సంప్రదాయానికి సంబంధించింది. జాతిని చతుర్విధ పురుషార్థ సాధనకు ఉపయో ఉపయోగమైన విద్యతో జ్ఞానమయం చేయడానికి భారతదేశంలో వెలసిన సంప్రదాయం పురాణ ప్రవచనం. అలాంటి ప్రక్రియలో ఎల్లప్పుడూ పౌరాణికులందు నిలిచే వాంగ్మయ వాంగ్మయం వ్యాస సాహితీ. దానికి పీఠం వ్యాసపీఠం. ఇది చెక్కపీట కాదు, గ్రంథాన్ని నిలిపే దారుపీఠిక కాదు. వ్యాస సాహితిని సమాజం సేవించడానికి ఏర్పరచిన సరస్వతీ పీఠం. వ్యాస సాహితీ సమారాధనకు బహిప్రతీక. పురాణాలను యజ్ఞయాగాదులలో చదివేవారు. మహాభారతాన్ని పర్వదినాలలో, పుణ్యదినాలలో పురాణ ప్రవచనంగా సాగించేవారు. ఇప్పటికీ ఈ సంప్రదాయం మనలో ఉంది. పురాణం వారే మనలో ఉన్నారు. ఒకనాటి పురాణ ప్రవృత్తికి వీరు దృష్టాంతాలు. పురాణాలలో భాగవతం, ఇతిహాసాలలో భారతం మన జీవితంలో నిత్య పారాయణ గ్రంథాలైపోయాయి. మార్కండేయ పురాణం భారతాన్ని బహుధా ప్రశంసించింది. పాండవ పూర్ణ జీవితంలో వేదధర్మం అనుసరింపబడిన ఆదర్శ విధానాన్ని ఆవిష్కరించే పంచమ వేదం భారతం. భారతమంతా ఒక ఎత్తు, అందులోని భగవద్గీత ఒక్కటి మరొక ఎత్తు. గీతాశాస్త్రం సమస్త వేదార్థసార సంగ్రహం సంగ్రహభూతమని ఆదిశంకరుల వారి వాక్యం గీతా మహాత్మ్యానికి పతాకప్రాయం. వ్యాస సాహిత్యం భారతీయ జీవితాన్ని, భారతీయ సాహిత్యాలను విస్తృతంగా ఆవరించింది. గీతావాక్యం చోటు చేసుకోని జీవిత సంఘటనం ఉండదు. భారత కథను ఉదహరించని జీవన జీవన విన్యాసం ఉండదు. గోవిందనామ స్మరణ చేయని సత్సంగం ఉండదు. భాగవత అర్థ స్పర్శ లేని ఆధ్యాత్మిక చింతన ఉండదు. పురాణార్థ ప్రసక్తి లేని జీవిత వ్యవస్థ ఉండదు. బ్రహ్మసూత్రార్థ ప్రపంచ ప్రపంచనం లేని ఉపనిషద్వాక్యం, ఆ వాక్య విన్యాసం ఉండదు. వేదాంత చర్చ ఉండదు. చతుర్వేద మంత్రాలు లేని భారతీయ కర్మ ప్రవృత్తి ఉండదు. కర్మ, భక్తి, జ్ఞాన ప్రవృత్తులన్నీ వ్యాస సాహితిలో ఉపజీవించేవే. వ్యాస సాహితి కావ్యలతలకు కల్పక ఉద్యానం, జీవన తరంగిణులకు హిమవర్ణగ శృంగం, జాతి సంస్కృతికి జీవకర్ర వ్యాస సాహితి. ధన్యవాదాలు.